రాజమండ్రిలో సమస్యలను శాశ్వత పరిష్కారం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు.
నగరంలోని వాంబే గృహాల్లో ఏళ్ల తరబడి అపరిష్కృతంగా ఉన్న సమస్యలను కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత శాశ్వత పరిష్కారాలు చూపిస్తున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక ఆరో డివిజన్ వాంబే గృహాల వద్ద సెప్టిక్ ట్యాంకులకు, ఉప్పు వీధిలో డ్రైనేజీల కల్వర్టుల మరమ్మతుల నిమిత్తం పన్నెండు లక్షలతో నిర్మాణ పనులు శుక్రవారం ఆయన కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ నగరంలో ప్రధానంగా ఆరో డివిజన్ ఆదెమ్మదిబ్బ, లింగంపేట, మున్సిపల్ కాలనీ, రత్నంపేట తదితర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాంబే గృహాల్లో నెలకొన్న సమస్యలకు పరిష్కారం చూపిస్తున్నట్లుగా పేర్కొన్నారు. పక్కాగా శానిటేషన్ పనులు జరిగేలా చూస్తున్నామన్నారు. కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఆరో డివిజన్ వాంబే గృహాల్లో నెలకొన్న సెప్టిక్ ట్యాంకుల సమస్యను గతంలోనే తమ సొంత ఖర్చులతో పరిష్కారం చూపిద్దామనుకున్నామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. మేమే చేయించుకుంటామని స్థానికులు ఆనాడు అన్నారని, ఆనాటి నుంచి నేటి వరకు ఆ సమస్య అలాగే ఉండిపోయిందన్నారు. అలాగే దానికి పరిష్కార మార్గం చూపిస్తున్నట్లుగా పేర్కొన్నారు. పక్కనే జాంపేటలో ఉన్న వాంబే గృహాల్లో గత ఇరవై ఏళ్లుగా నివాసం ఉంటున్న ముప్పై మూడు మంది కుటుంబాల వారికి ఇళ్ల పట్టాలు లేవని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత వారందరికీ పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు. ఆరో డివిజన్ వాంబే గృహాల వారికి కూడా పట్టాలు లేవని, వారందరికీ త్వరలోనే పట్టాలు వచ్చేలా చూస్తామన్నారు.
ప్రతి చోట కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అవసరమైన చోట అంటే ఈ కార్యక్రమం చేస్తే పది మందికి తెలుస్తుంది, అంటే నగరంలోని ఓహో కూటమి ఎమ్మెల్యే ఎంత గొప్పగా చేస్తున్నాడు అన్న కార్యక్రమాలు చేయట్లా. ప్రజలకి ఏది మంచి జరుగుతుందో, ఏది చేస్తే మంచి కలుగుతాదో ఆ కార్యక్రమాలే చేసుకుంటూ వెళ్తున్నామని తెలియచేస్తూ.
రాజమండ్రి పార్లమెంట్ కమిటీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు మాట్లాడుతూ ఏళ్ల తరబడి నెలకొన్న సమస్యలకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ శాశ్వత పరిష్కారం చూపిస్తున్నారని అన్నారు. నగరంలో శరవేగంగా అభివృద్ధి పనులు చేస్తున్నారని అన్నారు. తమ కూటమి ప్రభుత్వం ఏర్పడిన పదకొండు నెలల్లో నగరంలో వివిధ ప్రాంతాల్లో సుమారు వంద కోట్ల అభివృద్ధి పనులు చేపట్టామని, డబుల్ ఇంజిన్ సర్కార్లో శరవేగంగా అభివృద్ధి జరుగుతోందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వేస్టేజ్ వాటర్ అంతా అదంతా కూడా బాగా దారుణమైన పరిస్థితి చూసి వెంటనే స్పందించి ఎమ్మెల్యే గారు చూసి నెల పదిహేను రోజులు కూడా అవ్వలేదు. ఇవాళ ఈ కార్యక్రమానికి పూర్తిగా శాశ్వత పరిష్కారం చూపించినందుకు ఆరో వార్డు తరఫున, ఈ వాంబే గృహాల వారి తరఫున ప్రత్యేకంగా ఎమ్మెల్యే ధన్యవాదాలు.